Hey guys, welcome back to YouTube channel cinema విశేషాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో లేటెస్ట్గా మనకి అల్లు అర్జున్ గారు అట్లీ గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమా సెట్స్ పైకి అత్యంత తొందరలో వెళ్ళబోతుంది అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా దీపికా పడుకొని నటించబోతుంది అన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఎన్నో రూమర్స్ అయితే మనం వింటూనే ఉన్నాం. ప్రతిరోజు దీపికా పడుకొని ఈ సినిమా నుండి తప్పుకుంది అని చెప్పేసి ఎన్నో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ అదేది నిజం కాదు. అట్లీ అలానే అల్లు అర్జున్ కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమాలో ఏకంగా ఐదుగురు హీరోయిన్లు చాలా గ్లామరస్గా కనిపించబోతున్నారు. అయితే లేటెస్ట్గా అందినటువంటి వార్త ఏంటి అంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే లేటెస్ట్గా అట్లీ సినిమాకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అలానే మేక్ ఓవర్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా అయిపోయిందట. ఇక నెక్స్ట్ ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళడం మాత్రమే ఆలస్యం. అయితే మీలో ఎంతమంది అల్లు అర్జున్ గారి అభిమానులు ఉన్నారు, అలానే ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని మీలో ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.